బహుళ కావ్యములను పరికింపగావచ్చు, బహుళ శబ్దచయము పలుకవచ్చు, సహనమొక్కటబ్బ చాలా కష్టంబురా విశ్వదాభిరామ వినురవేమా. బహుళ అంటే అనేకము, కావ్యములు అంటే గ్రంథములు, పరికింపుట అంటే పరిశీలించుట, శబ్దచయము అనగా పదాల సమూహము, సహనము అనగా ఓర్పు, అబ్బు అంటే అలవాటగుట. అనేక రకాల గ్రంథాలు చదివి ఉండవచ్చు, ఎన్నో మాటలు మాట్లాడటం వచ్చి ఉండవచ్చు, కానీ ఓర్పు కలిగి ఉండటం అనేది చాలా కష్టమైన పని. కనుక ప్రతి ఒక్కరూ ఓర్పును అలవరుచుకోవాలి అని కవి మనకు బోధిస్తున్నాడు. సహనం కంటే సముద్రం చిన్నది అని పెద్దలంటారే, అలా అన్నమాట.